ఐఐటిలో మంచి జాబ్ సంపాదించాలనే లక్ష్యంతో ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించింది మేఘన. తాను అనుకున్న లక్ష్యం కోసం ఎంతైనా కష్టపడతానని లోకల్ ఎయిటీన్తో మేఘన చెబుతోంది.
నా గోల్ ఇంజనీర్. అది దాన్ని చేరుకోవడానికి నేను జేఈ మెయిన్స్ సాధించాలని అనుకుంటున్నాను. ఆ జేఈ మెయిన్స్ లో మా పే- అంటే మా టీచర్స్ కూడా మంచి ప్రిపరేషన్ ఇస్తున్నారు. దాని దాంతో ఆ, ఇటు ఐపీ కాకుండా మాకు మెయిన్స్ కి కూడా మంచి ఎగ్జామ్స్ పెట్టడం ద్వారా, వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ద్వారా మేము మంచి ఇంప్రూవ్ అవుతున్నాము. ఆ క్వశ్చన్స్ మాకు న్యూ న్యూ కాన్సెప్ట్స్ అనేవి తెలుస్తున్నాయి. దాని ద్వారా అట్లా మేము మాకు ఇప్పటికి సాధిస్తామని మాకు మంచి పట్టుదల ఉంది.
nizamabad జిల్లా సిరికొండ మండలం మైలారం గ్రామానికి చెందిన రేణుకా నాగబాబు దంపతుల కూతురు మేఘన. వ్యవసాయమే వీరి జీవనాధారం. అయితే తన కూతురు మంచి స్థితిలో ఉండాలని ఐదవ తరగతి నుంచి ధర్మారం ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చేర్పించారు. ఫిఫ్త్ టు టెన్త్ వరకు ఇక్కడే చదివింది. మంచి మార్కులతో పాస్ అయింది. ఇంటర్ కూడా ధర్మారం గురుకుల కళాశాలలోనే చదువుతోంది. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఎనిమిది మార్కులు సాధించి తన సత్తా చాటింది. ప్రతిరోజు లెక్చరర్ చెప్పే పాఠాలను చదువుతూ వారు చెప్పిన పద్ధతిలో అభ్యాసం చేయడం వల్ల మంచి మార్కులు సాధించగలిగానని మేఘన చెబుతోంది.
My name is మేఘన. నేను ఇక్కడ ఫిఫ్త్ టు టెన్త్ దాకా చదివాను. టెన్త్ తర్వాత మళ్ళీ సిఓఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ లో మళ్ళీ నాకు ఇదే కాలేజ్ లో వచ్చింది కాబట్టి నేను ఈ కాలేజ్ లో జాయిన్ అయ్యాను. నాకు ఫస్ట్ ఇయర్ లో మంచి మార్క్స్ వచ్చాయి. నాకు ఫోర్ ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. తెలుగులో నైన్టీ నైన్, ఇంగ్లీష్ లో నైన్టీ నైన్, ఇంకా ఆప్షనల్స్ అన్ని అన్నిట్లో సిక్స్టీ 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 వచ్చాయి. Sixty seventy five, maths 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 below seventy five seventy five వచ్చినాయి. మాకు ఇంత ఇన్ని మార్క్స్ రావడానికి మా కారణం మా ఫ్యాకల్టీసే. వాళ్ళు మాకు రోజు రోజు రివిజన్ చేయడం వల్ల ద్వారా, వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా మేము మంచిగా ఈ మార్క్స్ ని గెయిన్ చేయగలిగాము. మాకు ఆ రోజు ఏ టాపిక్ చెప్పారో దాని ఆ నైట్ మళ్ళీ ఆ టాపిక్ ని రివిజన్ చేయడం వల్ల అది మాకు మంచిగా గుర్తుంది. మంచి ఇంత మంచి ప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా మాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ వచ్చాయి. ఆ, అలానే మాకు ఇక్కడ ఈ ప్రిపరేషన్ అంటే ఈ ప్రిపరేషన్ కాకుండా మెయిన్స్ కి మా టార్గెట్ అంటే గోల్ ఏది ఉందో ఆ గోల్ కి రీచ్ రీచ్ అయ్యేటట్టు మాకు ఆ, అంత ప్రిపరేషన్ ఇస్తారు. ఆ, ఇంకా ఈ డైలీ టెస్ట్ పెట్టడం కానీ మంత్ అండ్ మంత్ అండ్ మాకు టెస్టెస్ ఉంటాయి. ఆ టెస్టెస్ ద్వారా మేము మంచి గెయిన్ అవుతున్నాం. ఇంకా కొంతమంది చదవని వాళ్ళు కూడా ఆ టెస్టెస్ ద్వారా, ఆ మేడమ్స్ పెట్టే డైలీ టెస్ట్ టెస్ట్ ద్వారా మేము ఆ, మంచి గెయిన్ అవుతున్నాము. అందువల్ల మాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. అలానే మా ఫ్రెండ్స్ కూడా మంచి మార్క్స్ గెయిన్ చేసుకున్నారు. అందరికి ఫోర్ హండ్రెడ్ ఎబో వచ్చినాయంటే మా ఫ్యాకల్టీ ద్వారానే. వాళ్ళు అంత మంచిగా చెప్పారు కాబట్టి మాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. అలానే మా పేరెంట్స్ కూడా మమ్మల్ని మంచిగా ప్రోత్సహించారు. మంచి మార్క్స్ రావడం రావడానికి మా టీచర్స్, మా పేరెంట్స్ కారణము. ఇంకా మేము కూడా నైట్ అంటే మంచి ప్రిపేర్ కావడం వల్ల మాకు revisions three three to four times revisions చేశారు మాకు. అందుకోసం మా ఆ క్వశ్చన్స్, ఆ ఆ ఆన్సర్స్ అంతా మంచి గుర్తుండిపోయాయి. అందుకోసం నాకు ఫోర్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. మా మమ్మీ పేరు రేణుక, మా డాడీ పేరు గంగబాబు. మా మమ్మీ బీడీ వర్కర్ అండ్ మా my daddy farmer. నా గోల్ ఇంజనీర్. దాన్ని చేరుకోవడానికి నేను జేఈ మెయిన్స్ సాధించాలని అనుకుంటున్నాను. ఆ జేఈ మెయిన్స్ లో మా పే- అంటే మా టీచర్స్ కూడా మంచి ప్రిపరేషన్ ఇస్తున్నారు. దాని దాంతో ఆ, ఇటు ఐపీ కాకుండా మాకు మెయిన్స్ కి కూడా మంచి ఎగ్జామ్స్ పెట్టడం ద్వారా, వాళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్స్ ద్వారా మేము మంచి ఇంప్రూవ్ అవుతున్నాము. ఆ క్వశ్చన్స్ మాకు న్యూ న్యూ కాన్సెప్ట్స్ అనేవి తెలుస్తున్నాయి. దాని ద్వారా అట్లా మేము మాకు ఇప్పటికి సాధిస్తామని మాకు మంచి పట్టుదల ఉంది. దాని ద్వారా నేను జేఈ మెయిన్స్ సాధించిన గోల్ కి రీచ్ కావాలని నేను కోరుకుంటున్నాను.